హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. విషయం ఏంటిదంటే మాది కొత్తగూడెం అండి. కొత్తగూడెంలో స్టేడియం గ్రౌండ్లో ఫ్రీ కోచింగ్ పెడుతున్నారు సింగరేణి తరపున. ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే, తెలియని వాళ్ళు ఉంటే జాయిన్ అవుతారని, పిల్లల్ని జాయిన్ చేపిస్తారని వన్ మంత్ కోర్స్లో చెప్పడానికి ఈ వీడియో తీస్తున్నాను. అందులో రెడ్ షీట్ టీ షర్ట్ అబ్బాయి మా అబ్బాయే, ఫుట్బాల్లో ఉన్నాడు. ప్రాణాయామం చేపిస్తున్నారు. ఇట్లా చిన్న పిల్లలు కాంచి వస్తున్నారండి. మాకు తెలియదు, త్రీ ఇయర్స్ బ్యాక్ తెలిసింది ఇట్లా ఫ్రీ కోచింగ్స్ ఉంటాయని. అట్లా నాలాగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమో అని వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఒక ఈ ఫుట్బాల్ అనే కాదండి, వాలీబాలు, క్రికెట్, ఇంకా కరాటే, మళ్ళీ ఆర్ట్స్, ఆర్ట్ ఆర్ట్ ఉంటాయి కదా, బొమ్మలు గీయడం అలాంటివి కూడా క్విజ్ పోటీలు కూడా పెడుతున్నారు. ఫ్రీ కోచింగే అండి. మొత్తం ఈ నెల మొత్తం నేర్పాక కూడా వాళ్ళకి చిన్న సర్టిఫికెట్ లాగా, ఎంకరేజ్మెంట్ లాగా కూడా ఇస్తారు. సరే, ఏది నేర్చుకొని నేర్చిపోయినా బాడీ అనేది ఎక్సర్సైజ్ లాగానే ఉపయోగపడుతుంది. ఇప్పుడంతా పిల్లలు మొత్తం సెల్లులో మునిగి తేలుతారు కదా. అలా అని అలా అని మీకు అనిపించినా కొద్దిసేపు వాళ్ళకి మార్నింగ్ రీఫ్రెష్గా ఉంటుంది. ఈ కొత్తగూడెం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే మీ పిల్లల్ని పంపించండి. ఈ వీడియో ఆ ఉద్దేశం కోసమే. Thank you.